ఆరోగ్య సమాజం కోసం కృషి చేద్దాం లయన్స్ క్లబ్ హర్షవల్లి. ఆరోగ్య సమాజం కోసం ప్రతి ఒక్కరము పాటుపడదామని municipal health officer doctor Sudheer Kumar పిలుపునిచ్చారు. నగరంలోని రైతు బజార్ జంక్షన్లో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న doctor Sudheer, Lions Club zonal chairman Karnam శోభారాణితో కలిసి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం లేదని, దీంతో వ్యాధి ముదిరిన తర్వాతే ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారని తెలిపారు. దీంతో అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాపాయ స్థితికి చేరుకుంటున్నారని వివరించారు. ఈ వైద్య శిబిరంలో సుమారు ఎనభై మంది వరకు పరీక్షలు చేయించుకున్నారని, అవసరమైన మందులు కూడా ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కల్నల్ చంద్రశేఖర్, హర్షవల్లి లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు హారికా ప్రసాద్ గారు, డాక్టర్ చింతాడ కృష్ణమోహన్, డాక్టర్లు సత్యస్వరూప్, మురళీకృష్ణ, అనిరుద్, భాగ్యరాజ్, సీపాన రాజేష్, లావణ్య, డాక్టర్ మెండ ప్రవీణ్తో పాటు Lions Club Srikakulam Harshavalli secretary Manisharma, Terlada Appalanaidu, retired army ఉద్యోగి ఎన్ శ్రీనివాసరావు, ట్రెజరర్లు లక్ష్మీపతి, లక్ష్మీకాంత్, మెంబర్లు సుమన్, లక్ష్మణ్, కర్ణం హారిక, ఉషారాణి, తరలి, ఆకుల కృష్ణ, ఇలిసిపురం మెగా యూత్ సభ్యులు అప్పారావు, వాసు తదితరులు పాల్గొన్నారు.
నార్మల్ అండి, పర్వాలేదు. నార్మల్ మజిల్ పెయిన్ అయ్యింది.
లయన్స్ క్లబ్ అంటే నాకు ఇంతవరకు దీని మీద పూర్తిగా అవగాహన లేదండి. నేను మున్సిపల్ అంతా జాయిన్ అయ్యి వన్ మంత్ అవుతుంది. ఒక నెంబర్ నాకు ఇచ్చి లయన్స్ క్లబ్ వద్ద కోఆర్డినేట్ చేయండి చెప్పి మా కమిషనర్ గారు నాకు చెప్పారు. నేను ఫస్ట్ కాల్ జగన్ గారికి చేశాను. అలాగే మనం స్వచ్ఛ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాం, మీ తరపు నుంచి మాకు హెల్ప్ కావాలని చెప్పి అడిగాను. ఎన్నైతే సేవా సంస్థలు ఉన్నాయో మన శ్రీకాకుళంలో వాళ్ళందరూ రెస్పాండ్ అయినా అవ్వకపోయినా సరే వీళ్ళు మాత్రం నేను మార్నింగ్ చెప్తే ఈవినింగ్ కల్లా ఒక వంద సంచులు, అంటే ప్లాస్టిక్ అవేర్నెస్ అని చెప్పి ఒక కార్యక్రమం చేస్తాం మనం రీసెంట్గా. దాంట్లో ఏ టీము ఏర్పాటు చేయని ఒక హండ్రెడ్ బ్యాగ్స్ స్వచ్ఛందంగా వీరు మార్నింగ్ చెప్తే ఈవినింగ్ కల్లా ఇచ్చి ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకున్న ఈ లయన్స్ క్లబ్కి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఏ కార్యక్రమం మనం ఏ కార్యక్రమం చేద్దామని చెప్పినా వెంటనే స్పందించి వెంటనే వీళ్ళ team twenty to fifty members వరకు వచ్చి అన్ని కార్యక్రమాలని ముందుకు నడిపించి మాకు సపోర్ట్ చేస్తూ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం చాలా సహకరిస్తున్నారండి. అలాగే ఇప్పుడు ప్రతిరోజు మెడికల్ క్యాంపులు అవుతాయి, అన్ని మెడికల్ క్యాంపులు అవుతాయి. కానీ ప్రత్యేక దృష్టి పెట్టి మెయిన్గా కార్డియాలజీ, పల్మాలజీ గురించి ఆలోచన చేసి ఆ ప్రజలు సార్ చెప్పినట్టు ఆ హాస్పిటల్కి వెళ్తే ఎక్కువ బిల్లు అవుతుంది భయంతో చాలా మంది వెళ్ళలేకపోతున్నారు. సో వాళ్ళు అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడే ప్రజల మధ్యకే పాల్గొన్నట్టు ప్రజల మధ్యకే వైద్యాన్ని తెప్పించి పెద్ద పెద్ద కార్డియాలజిస్ట్ ఒక్కొక్కరు ఫీజు ఒక్కొక్కరు ఫీజు తీసుకుంటారు. వాళ్ళు కూడా వాళ్ళతో కూడా ఫీజు చేయించడానికి ఒప్పించి మెడికవర్తో డీల్ చేసి ఇక్కడ ఈ శిబిరం ఏర్పాటు చేసి ప్రజలకి మరిన్ని సేవలు చేస్తున్నారు. సో మీ అందరికీ చాలా thanks అండి. అలాగే మన మున్సిపల్ కార్పొరేషన్ మీరు ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. చాలా thanks అండి.
అందరికీ నమస్కారం. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని హర్షవల్లి లయన్స్ క్లబ్ వారు నిర్వహిస్తున్నారు. మెడికవర్ సిబ్బంది వారి సౌజన్యంతో ఇప్పుడు మనకి కోవిడ్ తర్వాత చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా హార్ట్ విషయంలో గుండెకు సంబంధించిన వ్యాధులు, మెదడుకు సంబంధించిన వ్యాధులు బారిన పడుతున్నారు. వారికి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ లేదంటే ఆర్థికపరమైన ఇబ్బందులతో కానీ వారు బాధకు గురి, నెక్స్ట్ వాళ్ళలో అవేర్నెస్ లేక సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోక చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అటువంటి వారికి సహాయ సహకారాలు మేము ఇక్కడ రైతు బజారు ఇన్సూరెన్స్ జంక్షన్లో మెగా ఇన్సూరెన్స్ సౌజన్యంతో మేము ఇక్కడ ఈ హర్షవల్లి లయన్స్ క్లబ్ పెద్ద మెగా యూత్ మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దీనివల్ల పేద ప్రజలకు మేలు జరుగుతుందని మా ఉద్దేశం. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అని చెప్పి నేను
అందరికీ నమస్కారం అండి. లయన్స్ క్లబ్ హర్షవల్లి అంటేనే సర్వీస్కి ఒక మారు పేరు. అటువంటి లయన్స్ క్లబ్ హర్షవల్లి వారు ఈ యొక్క ప్రజల యొక్క ప్రజెంట్ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా, అంటే చాలా మంది ఎప్పుడు చూసినా మన రోజు పేపర్లో ఏదో ఒక న్యూస్ చూస్తున్నాం. ఏ విధంగా అంటే హార్ట్ అటాక్ తో చనిపోయారు. అంటే దానికి మనిషి ఆరోగ్యంగా ఉంటేనే హార్ట్ అటాక్ తో చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారో ఎవరికి కూడా అర్థం కాదు. కారణం ఏంటంటే కోవిడ్ అని చాలా మంది. అయితే దీని మెయిన్ అయితే ప్రజల్లో అవగాహన కూడా లేదు. కారణం ఏంటంటే ముందు చూపించుకున్న కోవిడ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా హార్ట్ టెస్ట్ చేయించుకున్నాం. నలభై ఐదు సంవత్సరాల దాటిన ప్రతి ఒక్కరు కూడా జనరల్ గా ఎవ్రీ ఇయర్ టెస్ట్ చేయించుకోవాలి. మెయిన్ ఈసీజీ గుండె సంబంధించిన టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి. కానీ ఆ అవేర్నెస్ ప్రజల్లో లేదు. ఎందుకంటే హాస్పిటల్ డబ్బులు ఇవన్నీ ఏంటంటే మన కార్పొరేట్ హాస్పిటల్ అనగానే మనకు ఒక భావన, ఇది చాలా కాస్ట్లీ అఫైర్, దీనికి ఎందుకు వెళ్ళాలని. అయితే ప్రజెంట్ గవర్నమెంట్ అనేది అందరు పేద ప్రజలకు కూడా ఉచిత వైద్యం అందిస్తూ ఈ యొక్క ఎంత పెద్ద వైద్యానికైనా కూడా వాళ్ళ సహాయ సహకారాలు గవర్నమెంట్ పరంగా ఉంది. కానీ ప్రజల్లో అవేర్నెస్ అంటూ లేదు. జనరల్గా గవర్నమెంట్ ఎంత చేస్తుంది అనేసి అవేర్నెస్ లేదు. జస్ట్ ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్తే అది మెయిన్ అన్నిటికంటే ముందు ఇనిషియల్ ఫీజులు అనేది అందరికీ ఉంటాయి కాబట్టి ఆ ఇనిషియల్ ఫీజులు లేకుండా పేద ప్రజలకి అవేర్నెస్ కల్పించడానికి ఈ లయన్స్ క్లబ్ శ్రీకాకుళం హర్షవల్లి వారు నడుము బిగించి మెడికవర్ వాళ్ళని మేము వాళ్ళ సాయం కోరగా వాళ్ళు మనస్ఫూర్తిగా ఈ దీనికి అంగీకరించి ఒక మెగా క్యాంప్ పెడదామని, ఈ యొక్క ఈశ్వరం జంక్షన్ లోనే ఎక్కువ మంది పేద ప్రజలు ఉంటారు. ఆ ఏరియా వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా రైతు బజార్ ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ మనం సర్వీస్ చేద్దాము. సర్వీస్ చేసి ఒక అవగాహన అనేది కల్పిద్దాము. మెడికోవర్ అంటే ఒక పెద్దల యొక్క హాస్పిటలే కాదు, పేద ప్రజలు కూడా ఇది అందుబాటులో ఉంటుందని తెలియజేద్దామని వాళ్ళు కూడా ముందుకు రావడంతో మేము హర్షవల్లి లయన్స్ క్లబ్ వాళ్ళు, మెడికోవర్ వాళ్ళు, అదేవిధంగా ఈ ఏరియాకి మెగా యూత్ అందరికీ తెలుసు. ఈ యొక్క వినాయక చవితి పదకొండు రోజులు దిగ్విజయంగా చేస్తూ వాళ్ళ సహకారంతో వారు వాళ్ళ పదకొండు రోజులు కూడా మేము అన్నదానం కూడా కార్యక్రమం కూడా ఈ యొక్క సెంటర్లో ఏం చేస్తాం. వాళ్ళ వాళ్ళ సహకారం కూడా తీసుకొని ఈ యొక్క క్యాంపుని మేము ప్రొవైడ్ చేస్తాము. ఈ క్యాంపులో ఏంటంటే జనరల్ బీపీ చెకింగ్ మరియు షుగర్ టెస్ట్ మరియు ఈసీజీ టూ డీ ఎకో కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఈసీజీ జనరల్ గా తెలియకపోయినా టూ డీ ఎకోలోనే ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా తెలుస్తుంది. అందువల్ల టూ డీ ఎకో కూడా కాస్ట్లీ ఏదైనా మెడికవర్ ముందుకు వచ్చి మేము చేస్తామని చెప్పారు. ఆ టూ డీ ఎకో కూడా ఇక్కడ చేస్తున్నాము. దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు, పెద్ద ఎత్తున వస్తున్నారు. దీనికి డాక్టర్లు, మెడికల్ డాక్టర్లు చాలా మంది వచ్చారు. అదేవిధంగా మా క్లబ్ తరఫున సత్యం గారు, చందా కృష్ణమోహన్ గారు, డాక్టర్ హారిక గారు, మొదలు వారు మా క్లబ్ లో కూడా డాక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ సహాయ సహకారంతో.
ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నారు. దీనికి సహకరించిన మా టీం సభ్యులైన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటున్నారు. మరొకసారి మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.
Test ఐదు.